అవునా, మనం ఏడేడు ఊరు చూస్తారా? కోసుకానా? రెండు టికెట్లు అమ్మారన్నా. ఏ నూరు కోటే? ఏ ఆ థియేటర్ ఇదే థియేటర్ ఇది.
ఫోన్ చేయి వాళ్ళకి ఒకసారి ఫోన్ చేసి చూద్దాం. నేను లైవ్లో మాట్లాడదు, ఒకసారి ఫోన్ చేయి.
అన్న లైవ్ తీయొద్దండి ఒక నిమిషము.
ఈ జిరాక్స్ ఇది
ఈడే తీయద్దండి.
ఏం పేరుపా మీ పేరు? ఏం పేరప్పా మీ పేరు? టికెట్ కావాలప్పా మాకు ఒకటి టికెట్. ఏం పేరు మీ పేరు? ఎవరికి ఇవ్వాలా phone?
One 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 ఆయన బాగా అడగండి, మీరే అడగారు. మా అబద్ధ అబద్ధాలు చెప్తాం.
లేదా లేదప్పా మాట్లా.
వాడే చూడ
మీ పేరేమప్పా?
అంజే.
నీకు టికెట్లు అమ్మింది ఎవరు? డీలర్ నర్సన్న కొడుకు. రెండో వాడు ఏ ఊరు? డీలర్ నర్సన్న కొడుకు కోసిగి. డీలర్ నర్సన్న కొడుకు అమ్మినాడా మీకు? ఎన్ని టికెట్లు అమ్మినాడు మీకు? ఆ రెండు మీరు వీళ్ళకి అమ్మినారా? ఆ రెండు మీరు వీళ్ళకి అమ్మినారా? మీకు అమ్మినాడు, మీరు వీళ్ళకి అమ్మినారా?
అబ్బా శంకర ఫోటో కొట్టదా.
మట్టుకుంటే ఏం భయం ఏం తాలే కడతాలే మట్టుకుంటే ఏమే మా సత్యమే
రైట్. మీ మీ నీ పేరేం? నీ పేరు చెప్పు, నీ పేరేమి?
అంజే అంజే
ఫోటో ఏమే డబ్బులు అన్న డబ్బులు పెట్టి టికెట్ ఏంటికి వచ్చాం కోసుకుని ఉంటే కోసుకు సార్ మాది అంతే.
వాళ్ళు డీలర్ నర్సన్న వద్దు, నీ పేరు చెప్పు.
ఏమే దొంగ టికెట్లు అమ్మారు మాకు ఏడు వందల కోటి అమ్మారు. ఏమే కోసుకు సార్ ఏడు వందల కోటి అమ్మినారు సార్ మాకు.
ఎవరు ఎంత కొట్టమ్మినారు?
ద్వారక ట్యాక్సీలో పోయినాక వదిలేదు సార్ మమ్మల్ని. అంతే ఏం లేదు సార్, ఏం దొంగతనం చేసేది
ఎన్ని అమ్మారా? వాడిని డబ్బులు పెట్టి తీసుకోపోవాలని వాడిని.
జిరాక్స్ అండి సార్ వాళ్ళు అంతా ఇట్లా పని చేసి ఎట్లా సార్ మాకు? మమ్మల్ని ఎక్కడి నుండో వస్తామా ఈ టికెట్లు అంటే కానీ మాకు తెలుసు సార్, మాకు అబద్ధం ఏం చెప్పదు. ఏడు వందలు కోటి అమ్మినారు సార్ అంతే. అవును సార్, ఆడ బయట ఐదు వందలు అని మాకు ఏడు వందలు కోటి అమ్మినారు సార్.
వందలు అమ్మినా అది ఒరిజినల్ అయితే కదండి టికెట్.
గోపాల్ సార్ పోస్ట్
కోసుకే
ఇదే ఎన్టీఆర్ సినిమా సార్.
ఎంతమంది వచ్చినారు మీరు? ఎంతమంది వచ్చినారు?
ముప్పై మంది వచ్చినాం సార్.
ముగ్గురు వచ్చిన ముగ్గురు ముగ్గురు ఆ పిల్లోడు నా ఈడే తీయద్దు కొద్దిగా, మధ్య కొద్దిగా ప్రాబ్లం ఉంటుందిలే.
ముగ్గురికి టికెట్ జిరాక్స్లే సార్. మీరు తీయండి వద్దనేలేము ఏమి మనం తప్పు చేసలేదు సార్ అంతే.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన.